ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడికి కూడా మారుతున్న జీవన శైలి వల్ల అనారోగ్యాలు బాగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా కల్తీ ఆహారం, ఎక్కడ చూసినా కల్తీ పదార్థాలు, ఎక్కడ చూసినా కల్తీయే. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కల్తీ ప్రపంచంలో మనం ఎక్కువగా ఈ కల్తీ ఆహారాన్నే మనం ఎక్కువగా తీసుకోవటం జరుగుతుంది. దానివల్ల శారీరక మానసికమైన బాధలు ఎక్కువైపోయినాయి. అలాగే శారీరకంగా కూడా సమస్యలు బాగా పెరిగిపోయాయి. నేడు దేశంలో ప్రతి వీధికి కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ పెరిగిపోయాయంటే దానికి ప్రధానమైన కారణం మనం ఆరోగ్యం చెడిపోవటమే. మరి ఈ ఆరోగ్యం చెడిపోయినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క దేహ భాగంలో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి. సాధారణంగా మందులతో తగ్గిపోయే సమస్యలు కొన్ని అయితే మందులకి కాకుండా శస్త్రచికిత్స చేయకుండా తగ్గని సమస్యలు కొన్ని ఉంటాయి. అలాంటి శస్త్రచికిత్సలు చేసుకున్నప్పుడు మరి చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు ఏ టైంలో మనం ఆపరేషన్ చేస్తే ఆ ఆపరేషన్ విజయవంతం అవుతుంది, ఏ సమయంలో మనం ఆపరేషన్ చేయించుకుంటే ఆ ఆపరేషన్ సక్సెస్ అవుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది అనుకుని వారు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న జ్యోతిష్య పండితుల్ని లేకపోతే పంచాంగాల్ని తిరగేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మనం. ఖచ్చితంగా కూడా ఏ సమయంలో మనం ఆపరేషన్ చేయించుకుంటే ఆ సమస్యలు అంటే మనం చేయించుకునే ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. అయితే ముందు మనం ఏ సమయంలో ఆపరేషన్ చేయించుకోకుండా ఉంటే మంచిదనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఎప్పుడు కూడా ఈ ఆపరేషన్లకి అంటే శస్త్రచికిత్సలకి చంద్రుడు ప్రత్యేకత చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే చంద్రబలం ఉండాలి అక్కడ మనిషికి, ఆ వ్యక్తికి. చంద్రబలం బాగుంటే ఖచ్చితంగా ఎవరికైనా సరే ఏదైనా సక్సెస్ అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి చంద్రుడు ఉండే స్థితిని బట్టే మనం ఏ ఏ దేహానికి, దేహంలోని ఏ ఏ అంగానికి మనం శస్త్రచికిత్సలు చేయించుకోవాలనే విషయం ఈజీగా తెలుసుకోవచ్చు. అందువల్ల మేషంలో చంద్రుడు ఉండగా, చంద్రుడు మేషంలో కనుక ఉంటే శిరస్సు, కళ్ళు భాగాలకి శస్త్రచికిత్స చేయించుకోకూడదు. మేషంలో కనుక చంద్రుడు ఉంటే ఈ శిరస్సుకి, కళ్ళకి శస్త్రచికిత్స ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదు. అలాగే వృషభంలో చంద్రుడు ఉంటే ఈ కంఠానికి కానీ, టాన్సిల్స్ కానీ ఇలాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయించుకోకూడదు, ఆపరేషన్స్ చేయించుకోకూడదు. అలాగే మిథునంలో కనుక చంద్రుడు ఉంటే అసలు ఏ అవయానికి కూడా పనికిరాదు. మిథునంలో చంద్రుడు కన్నా ఉన్న రోజున మీరు ఆ రోజున శస్త్రచికిత్స చేయించుకోకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కర్కాటకంలో కనుక చంద్రుడు ఉంటే ఈ పొట్ట భాగము ఇలాంటి వాటికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శస్త్రచికిత్స చేసుకోకూడదు. అలాగే సింహంలో ఉండగా, సింహంలో చంద్రుడు ఉంటే ఖచ్చితంగా ఈ వెన్నుపూస, వెన్ను భాగంలో శస్త్రచికిత్స ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదు. మరి కన్యలో చంద్రుడు కనుక ఉంటే లోపలి పొట్ట భాగంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శస్త్రచికిత్స చేసుకోకూడదు. అలాగే తులలో చంద్రుడు ఉంటే ఖచ్చితంగా కూడా పాదాలు కానీ, కిడ్నీలు కానీ మొదలైన వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శస్త్రచికిత్స చేయించుకోకుండా ఉండటం మంచిది. మరి వృశ్చికంలో చంద్రుడు ఉండగా ఈ ఫైల్స్ కానీ, అపెండిసైటిస్ కానీ, ఈ మూత్రకోశం కానీ, మూత్రద్వారం కానీ, మర్మావయవాలు కానీ ఇలాంటి వాటికి వేటికి కూడా మీరు శస్త్రచికిత్స చేయించుకోకూడదు. ధనుస్సులో చంద్రుడు ఉంటే ఈ ఖచ్చితంగా కూడా తొడలు కానీ, అంతర్నరాలు కానీ, లేకపోతే ఈ బ్యాక్ భాగం అంటే నడుముకి కింద భాగంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శస్త్రచికిత్సలు చేయించుకోకుండా ఉండటం మంచిది. అలాగే కుంభంలో కనుక చంద్రుడు ఉంటే ఈ కళ్ళకి కానీ, శీలమండలానికి కానీ, నరాలకు కానీ, అంతర్నరాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శస్త్రచికిత్స చేయించుకోకుండా ఉండటం మంచిది. ఇక మీనంలో చంద్రుడు ఉంటే పాదాల భాగాలందు ఎట్టి పరిస్థితుల్లో కూడా శస్త్రచికిత్స చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చంద్రుడి యొక్క ప్రభావం ఆ శస్త్రచికిత్స మీద, ఆపరేషన్ల మీద చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అందువల్ల శస్త్రచికిత్స చేయించుకునే ముందు నేను చెప్పినట్టుగా ఆయా మీరు ఏ శరీర భాగాలకు చేయించుకుంటున్నారో దాన్ని బట్టి చంద్రుడు ఎక్కడున్నాడో తెలుసుకుని ఆ మేరకు ముందుకు వెళ్ళటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు మీకున్న ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి, దశ, అంతర్దశ ఫలితాలు, దశాంతర్దశలు, అలాగే ఆ రోజు ఉన్న నక్షత్రం, మీకు ఏ తార ఉంది, ఈ తారాబలం, అలాగే ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటే చాలా వరకు కూడా సమస్యల నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే, మనం అనుకోని పరిస్థితిలో కనుక ఆ శస్త్రచికిత్స, కొంతమందికి యాక్సిడెంట్లు అవుతాయి. యాక్సిడెంట్లు అయ్యి అప్పటికప్పుడు శస్త్రచికిత్సలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమందికి అకస్మాత్తుగా సమస్యలు పెరిగిపోయి శస్త్రచికిత్సలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి వారికి మాత్రం ఖచ్చితంగా మరి అది మన ఫలితాన్ని దైవ నిర్ణయానికి వదిలేసి మనం ఆ శస్త్రచికిత్స ఫలితాన్ని దైవ నిర్ణయానికి వదిలేయవలసిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా మీకు సమయం కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టుగా ఇవన్నీ పాటించండి. దానికి తోడు ఆ రోజు తారాబలం ఎలాగుందో అనేది విషయాన్ని కూడా మీరు ఈజీగా తెలుసుకుని దాని ప్రకారం వర్జిత ముహూర్తాలు లేకుండా, అలాగే ఈ రాహుకాలం లేకుండా, అలాగే యమగండ కాలం లేకుండా, ఇలాంటివన్నీ లేకుండా చూసుకుని మీరు ముందుకు వెళ్తే చాలా వరకు కూడా మీకు అనుకూలంగా పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.